అది ఒక కంట్రోల్ రూమ్. గడియారం 2:17 ఉదయం చూపిస్తోంది. ముగ్గురు వ్యక్తులు అక్కడ కనిపిస్తారు. వాళ్ళు ఇంతకుముందు ఒకరికొకరు పరిచయం లేదు. శ్రీనివాస్ 45 ఏళ్లు, సెక్యూరిటీ సూపర్వైజర్. కావ్య 22 ఏళ్లు, జర్నలిస్ట్. నిఖిల్ 28 ఏళ్ల యువకుడు. వాళ్ళక్కడికి ఎలా వచ్చారో వారికి తెలియదు. అప్పుడే ఒక స్క్రీన్ మిగతా వాటన్నిటికన్నా పెద్దగా మారుతుంది. ఆ స్క్రీన్లో ఒక జంక్షన్. రాత్రి బైక్ మీద ఒక యువకుడు ఉంటాడు. గ్రీన్ సిగ్నల్ పడుతుంది. బైక్ మీద ఆ యువకుడు బయలుదేరుతాడు. అకస్మాత్తుగా ఒక ట్రక్ బైక్ ని ఢీకొడుతుంది. స్క్రీన్ మీద 6 నెలల క్రితం 2 గంటలు 17 నిమిషాలు అని చూపిస్తుంది. ఈ ప్రమాదాన్ని నివారించవచ్చు. ముగ్గురు అక్కడే ఉన్నారు. కానీ ఒక్కరు జోక్యం చేసుకోలేదు. స్క్రీన్ మళ్లీ ప్లే అవుతుంది. ఒక మూలలో సిగ్నల్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డ్ ముఖం స్పష్టంగా లేదు.
మీరక్కడ పని చేస్తున్నారా?
అవును, కానీ ఆ రోజు నేను డ్యూటీలో లేను.
స్క్రీన్ మళ్లీ ప్లే అవుతుంది. ఈసారి రోడ్డు పక్కన నిల్చున్న ఒక యువకుడు ఫోన్లో వీడియో తీస్తున్నాడు. నిఖిల్ ముఖం తెల్లబడుతుంది. స్క్రీన్ మళ్లీ ప్లే అవుతుంది. ఈసారి ఒక కారు లోపల నుంచి కెమెరాతో వీడియో తీస్తున్నారు.
ప్రమాదం చూశాను, కానీ కెమెరా ఆన్ చేయడం ముఖ్యమనిపించింది.
ముగ్గురూ చూశారు. ముగ్గురికి అవకాశం ఉంది. కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. శ్రీనివాస్ కుర్చీలో కూలిపోతాడు.
అది నేనే ట్రక్ స్పీడ్గా వస్తుండగా చూశాను. వాకిటకి కూడా నా చేటిల్లోనే ఉంది. కానీ గతంలో ఫాల్స్ అలర్ట్ ఇచ్చినందుకు నన్ను సస్పెండ్ చేశారు. అందుకే భయపడ్డాను. నేను వీడియో తీశాను, కానీ పోలీసులకు ఇచ్చాను.
ఎప్పుడు? లైక్స్ వచ్చిన తర్వాత.
స్క్రీన్ మీద చివరి డేటా కనిపిస్తుంది. సెక్యూరిటీ అలర్ట్ పంపలేదు, ఎమర్జెన్సీ కాల్ చేయలేదు, సోషల్ మీడియా అప్లోడ్. నిర్లక్ష్యం ఒక్కరిది కాదు, ముగ్గురిది. ఒక్కసారిగా కంట్రోల్ రూమ్ లైట్లు ఆఫ్ అవుతాయి. బయట అదే జంక్షన్, ఒక కొత్త రాత్రి. గడియారం మళ్లీ 2 గంటల 17 నిమిషాలు ఉదయం. దూరంలో ట్రక్ శబ్దం. ఈసారి జోక్యం చేస్తారా లేదా చూస్తూ ఉండిపోతారా? చూద్దాం. అందుకే పెద్దవాళ్ళంటారు, చిన్న తప్పు పెద్ద ప్రమాదానికి దారితీస్తుందని.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.